అందరికీ వందనాలు. నేను మీ అగరం వసంత్, హోసూరు, తమిళనాడు. ఇప్పుడు మీరు చూస్తున్నది ఎర్రగడ్డల పంట. ఆనియన్ని హోసూరు ప్రాంతంలో ఎర్రగడ్డ అంటారు. అలానే ఎర్రగడ్డ ఇది ఇంకా కోతకైతే రాలేదు. అంతకుముందు ఇలాంటి పువ్వులు వస్తాయి చూడండి. దీన్ని తినవచ్చు, పచ్చిది తినవచ్చు, కాస్త కారం కారంగా ఉంటుంది. అలానే ఆమ్లెట్ లేదా కొన్ని వేపుళ్ళలో కూడా దీన్ని ఉపయోగిస్తారు. అలానే ఇప్పుడు ఫ్రైడ్ రైసెస్ అట్లా కూడా దీన్ని చాలా సన్న సన్నగా కట్ చేసి వేస్తారు. ఇది కూడా ఇక్కడ మార్కెట్లో బాగా అమ్ముడవుతుంది. పూర్తి చేను చూడండి. ఇటు పక్కనే ఒక హొసూరు ప్రాంతంలో బాగా వానలు పడ్డాయి ఈసారి. పక్కనే ఒక చెరువు మరువు పారి నీటి శబ్దం మనకు ఒక కాలువలో పోతుంది. మనకు బాగా శబ్దం చూడండి కనబడుతుంది, శబ్దం వినబడుతుంది. అలానే చూడవచ్చు కూడా. ఇక్కడ కనబడుతుంది చూడండి. ఇక్కడి నుంచి ఒక 2-3 కిలోమీటర్లు ఒక చెరువు ఉంది. ఆ చెరువు మరుపారి ఇలా మరో ప్రవాహం ఇది. చాన్నాళ్ళైంది ఇలా మరువలు పారిక.